కొత్త సంవత్సరం వచ్చింది కదా, పాత క్యాలెండర్లన్నీ పడేశారా? మరి ఈ వీడియోని చూడండి, ఎలా ఉపయోగించుకోవచ్చో క్లిప్పుల్ని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక స్టోరీ చెప్తాను. ఒక ఊర్లో ఒక అమ్మాయి ఉంది. చాలా అల్లారు ముద్దుగా పెంచుకున్నారు. వాళ్ళ బావకిచ్చి పెళ్లి చేస్తాము అన్నారు. అలా అని వాళ్ళ బావతో మాట్లాడుతూ ఉన్నింది. 10వ తరగతి చదివేటప్పుడు వాళ్ళ బావతో 2-3 సంవత్సరాలు మాట్లాడింది. కానీ లాస్ట్కి వాళ్ళ బావకి జాబ్ రాకపోవడం వల్ల ఆ అమ్మాయిని వేరే అతనికిచ్చి పెళ్లి చేశారు. ఇష్టం లేకపోయినా చేశారు. హ్యాపీగా మొత్తానికైతే సర్దుకొని పోయి సంసారం చేసుకుంటూ ఇద్దరు పిల్లలు కూడా పుట్టారు. ఉన్నట్లుండి వాళ్ళ భర్తకు ఒకరోజు నువ్వు మీ బావతో మాట్లాడుతున్నావేమో అని నాకు డౌట్ అని స్టార్ట్ చేశాడు. అలా అని భర్త ఒక్కడే కాదు, ఇంట్లో ఆడబిడ్డలు, అత్తమామలు అందరూ ఆ అమ్మాయిని అలాగే అనుమానించారు. ఆ అమ్మాయి అందరితో విసుగెత్తిపోయింది. లాస్ట్కి చచ్చిపోవాలనుకునింది. కానీ ఇద్దరు పిల్లలు ఉన్నారు కదా, చచ్చిపోతే ఎలా అని. అలా కాకుండా వాళ్ళందరూ అంటున్నారు కదా, నేను మాట్లాడితే తప్పేముంది బావతో అని చెప్పేసి వాళ్ళ బావతో మాట్లాడడం స్టార్ట్ చేసింది. వాళ్ళ బావకి ఇంకా పెళ్ళి కాలేదు. తను ఆ అమ్మాయిని గుర్తు చేసుకుంటూ అలాగే ఉండిపోయాడు. ఇప్పుడు ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. అటు ఆ అబ్బాయి హ్యాపీ, ఇటు ఈ అమ్మాయి హ్యాపీ. ఈ అమ్మాయి చేయడం తప్ప, నేనైతే తప్పని అంటాను. మీరేమనుకుంటున్నారో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలా చేయడం తప్ప, లేకపోతే వాళ్ళ భర్త చేయడం వల్ల ఆ అమ్మాయి అలా మారిందనుకుంటాం.